హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్. మన బంతిపూల చెట్టు చూడండి, ఎన్ని బంతిపూలు కాసాయో, భలే కాసాయి కదండి. సూపర్ సూపర్గా. దీంట్లో రేఖ బంతి ఉంది. రేఖ కాకుండా ముద్ద కాకుండా కలిసి ఉంటుంది చూసారా. ఒక్కొక్కసారి రేఖ బంతి కూడా సూపర్గా ఉంటుంది కదా. నాకైతే ఈ పువ్వు చూడండి చాలా బాగుంది కదా. చూసారా పువ్వులన్నీ కూడా ఎంత బాగా ఇడిచాయో. నాకేంటో నిండి కొయ్యబుద్ధి అవ్వడం లేదు పువ్వులు. బీరకాయ కాసిందండి, నున్న బీరకాయ. పచ్చడికైతే సూపర్గా ఉంటుంది కదా. ఈరోజు నున్న బీరకాయ పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. మీకైతే పెద్ద వీడియో అయితే పెడతాను చూడండి. వంకాయ చెట్లకైతే వంకాయలు కాసాయండి. వంకాయ పువ్వు కూడా సూపర్గా ఉంది కదా. ఎన్ని వంకాయలు ఎన్ని వంకాయలు దిగుతాయో. చామంతి పువ్వుకైతే మొగ్గలైతే వచ్చాయండి. ఈ అంట సంక్రాంతికే కాస్తాయంట. అట్లాగే చూడండి సంక్రాంతికి ఇడిచేలాగా ఉన్నాయి. ఎంత బాగున్నాయి కదా వంకాయ మొక్కలు, పువ్వులు గట్ట. పువ్వులు అయితే సూపర్గా ఉన్నాయనుకో.